ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. శివ మహాపురాణం 24,000 శ్లోకాలతోటి 7 సంహితలతోటి శివ మహాపురాణం చెప్పబడ్డది. మొదటి విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయువ్య సంహిత. 7 సంహితలు, 24,000 శ్లోకాలు. కైలాసంలో ఈశ్వరుడు నందికేశ్వరుడు చెప్పగా, నందికేశ్వరుడు సనత్ కుమారుడు చెప్పగా, సనత్ కుమారుడు వేదవ్యాసుని చెప్పగా, వేదవ్యాసుడు సూత మహామునికి చెప్పగా, సూత మహాముని నైమిషారణ్యంలో అంటే ప్రయాగ దగ్గర నైమిషారణ్యంలో 88,000 మంది శౌనకాది మహాములకు శివ మహాపురాణం 24,000 శ్లోకాలు 7 సంహితతోటి శివ మహాపురాణం చెప్పినట్టు పురాణం చెప్తుంది. మనం అంతకుముందు మరి కోటి రుద్ర సంహితల 9 జ్యోతిర్లింగాలు చెప్పుకున్నాం. మనం 10వ జ్యోతిర్లింగంలో ప్రవేశించబోయే ముందు మనం రుద్రాష్టకం, అసలు శివుని రుద్రాష్టకం అంటే ఏంటి, ఈ రుద్రాష్టకం మీనింగ్ ఇప్పటివరకు తెలుగులో చాలా మంది రుద్రాష్టకం పఠించారు. మనం రుద్రాష్టకం మీనింగ్ తెలుసుకొని తర్వాత కోటి రుద్ర సంహితలకు ప్రవేశిద్దాం. ఓం నమ శివాయ. శివ మహాపురాణం రా మనం ఇప్పుడు రుద్రాష్టకం అసలు దాని మీనింగ్ ఏంటిది, రుద్రాష్టకం మీనింగ్ ఏంటి తెలుసుకుందాం. పూర్వము గోస్వామి తులసిదాస్ ఈ రుద్రాష్టకాన్ని రచించినట్టు పురాణం చెప్తుంది. అదేవిధంగా త్రేతాయుగంలో రామచంద్ర ప్రభు రాముడు వనవాసం చేస్తూ రామేశ్వరం దగ్గర ఒక మట్టితో శివలింగం, పార్థివలింగం చేసి ఆ స్థాపన చేసి అక్కడ ఈ రుద్రాష్టకాన్ని 8 శ్లోకాలతోటి రుద్రాష్టకం పఠించినట్టు పురాణం చెప్తుంది, పద్మ పురాణం చెప్తుంది. అదేవిధంగా రాముడు మట్టితో శివలింగం చేసిన తర్వాత ఈ రుద్రాష్టకం నమామి శమీశాన నిర్వాణ రూపం వివం వ్యాపకం బ్రహ్మవేద స్వరూపం అజం నిర్గుణం నిర్వికల్పం విదేహం చిదాకాశమాకాశమాసం భజేహం, ఇట్లా 8 శ్లోకాలతోటి రాముడు శివుని స్తుతించగానే శివుడు ఆ పార్థివలింగాలకు వెళ్ళి భస్మధారి త్రిపుండధారి దేదివ్యమానంగా కోటి సూర్యకాంతులతోటి భస్మధారి రుద్రాక్షలతోటి డబ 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 అనుకుంటా శివుడు దర్శనం చేయగానే రామచంద్ర ప్రభు నమస్కరించిన తర్వాత, రామచంద్ర ప్రభు శివునికి నమస్కరించిన తర్వాత శివుడు ఏం కావాలో కోరుకోమనగా రాముడు అప్పుడు పినాకధనుసు కోరగానే పినాకధనుసు ఇస్తాడు. ఆ పినాకధనుసు తోటే ఆ లంకాధిపతి రావణాసురుని సంహరించి వస్తాడు. ఇది మనకు పద్మపురాణం చెప్తుంది. ఇప్పుడు సాక్షాత్తు రాముడే ఈ రుద్రాష్టకాన్ని పఠించినట్టు 8 శ్లోకాలతో పఠించినట్టు పద్మపురాణం చెప్తుంది. ఇప్పుడు మనం ఈ రుద్రాష్టకాన్ని గోస్వామి తులసిదాస్ 8 శ్లోకాలతోటి ఇవ్వడం జరిగింది. మనం అతశ్రీ రుద్రాష్టకాన్ని మనం ఇప్పుడు పఠించబోతున్నాం. దాని మీనింగ్ తెలుగులో ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు, అలాంటి దాని మీనింగ్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమామి శమీశాన నిర్వాణ రూపం విభం వ్యాపకం బ్రహ్మ వేద స్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం విరీహం చిదాకాశమాకాశమాసం భజే. హే మోక్ష స్వరూప, హే విభో, బ్రహ్మ వేద స్వరూపుడైన పరమేశ్వరుడికి నమస్కారము. ఈశాన్య దిక్కుకు అధిపతి అయిన పరమేశ్వరుడికి నమస్కారం. ఈశాన్యం అంటే మనకు ఉత్తర తూర్పు మూలైన పై భాగాన్నే మనకు ఈశాన్యం అధిపతి అని అంటారు. శివుడు ఈశాన్యానికి అధిపతి అని తెలుపుతుంది. తర్వాత ముల్లోకాలకు అధిపతి అయిన పరమేశ్వరుడికి నమస్కారము. నిజస్వరూపుడైన పరమేశ్వరుడికి నమస్కారము. మాయారహితుడు, గుణరహితుడు, ఇచ్ఛారహితుడు, ఇంద్రియాలకు అతీతుడైన పరమేశ్వరుడికి నమస్కారము. ఆకాశాన్ని వస్త్రాలుగా ధరించిన దిగంబరుడైన భస్మధారికి నమస్కారం అని ఇక్కడ గోస్వామి తులసిదాస్ మొదటి శ్లోకాన్ని అర్థం చెప్పడం జరిగింది. ఇక్కడ రెండో శ్లోకానికి, రుద్రాష్టకంలో రెండో శ్లోకానికి గోస్వామి తులసిదాస్ ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. రెండో శ్లోకం ఏం చెప్పిందంటే, నిరాకారమోంకార మూలం తురియం విరాజాల గోతి భీషం గిరీశం కరాళం మహాకాల కాలం కృపాలం గుణాగార సంసార సారం నతోహం. ఇక్కడ నిరాకారం అంటే శివుని ఓంకి మూలమే శివుడు అని ఇక్కడ తెలుపుతుంది. నిరాకారం స్వరూపానికి ఓంకి మూలమే శివుడు. ఓం ముక్కోటి దేవతలకి మొదటిగా ఓం ఉచ్చరించిన తర్వాత దేవత నామాలు పఠించబడుతుంది. ఓం అంటేనే శివుడు అని ఇక్కడ తెలుపబడుతుంది. తురియం సత్వ రజో తమో గుణాలకు అతీతుడైన పరమేశ్వరుడికి నమస్కారం. మహాదేవునికి నమస్కారం. జ్ఞానానికి, శబ్దానికి, ఇంద్రియాలకు, అసలు జీవులకు అర్థం కాని పరమేశ్వరుడికి నమస్కారం. అనంత వాయుమండల అధిపతి అయిన అధిపతికి నమస్కారం. అనంత విరాట్ స్వరూపానికి నమస్కారం. మహాకాలానికి కాలుడైన పరమేశ్వరుడికి నమస్కారం. అనంత వాయుమండలాలకు అధిపతి అయిన పరమేశ్వరుడికి నమస్కారం. కైలాసపతి అయిన పరమేశ్వరుడికి నమస్కారం. ఈ జగత్తుకు అతీతుడైన పరమేశ్వరుడికి నమస్కారం. ఇక్కడ రెండో శ్లోకానికి ఈ అర్థం చెప్పబడ్డది. తర్వాత మూడో శ్లోకం గోస్వామి తులసిదాస్ అద్భుతంగా ఇక్కడ ఆవిష్కృతం చేయడం జరిగింది. తుషారాది సంకాస గౌరం గభీరం మనోభూత కోటి ప్రభాసి శరీరం సురన్మౌలి కల్లోలిని చారు గంగా రసద్బాల బాలి భుజంగ. ఇక్కడ మూడో శ్లోకంలో గోస్వామి తులసిదాస్ అద్భుతంగా శివుని గురించి వర్ణించడం జరిగింది. మహాదేవుడు ఎలాగైతే హిమాలయ పర్వతం ఎట్లా గౌరవ వర్ణం ఉంటుందో అంత తెలుపుగా ఉంటుంది, తెల్లగా ఉంటాడని ఇక్కడ ఈ శ్లోకానికి అర్థం చెప్పడం జరిగింది. గౌరవర్ణం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం. శివుడు గౌరవర్ణం అంటే స్ఫటికం లాంటి వాడు, తెల్లగా ఉంటాడని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. స్వామి శరీరానికి కామము కోటాను కోట్ల కామధేనులు చుట్టూ ఉంటాయని ఈ శ్లోకానికి అర్థం చెప్పడం జరిగింది. అదేవిధంగా తలపైన గంగం ధరించి, మెడలో కపాల మాలలు ధరించి, మెడలో సర్పహారాలు ధరించి, నడుముకు గ్రహాలను చుట్టుకున్న పరమేశ్వరుడికి నమస్కారం. ఇప్పుడు జనరల్గా శివభక్తులకు గ్రహాలు కానీ దుర్నిమిత్తాలు కానీ అంటవని ఇక్కడ పురాణంలో ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఇది మూడో శ్లోకం. ఇక నాలుగో శ్లోకంలో ఇక్కడ గోస్వామి తులసిదాస్ అద్భుతంగా ఆవిష్కరించడం జరిగింది. చలత్కుండలం భూసునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం మృగాధీశ చర్మాంబరం ముండమాలం సర్వనాథం భజే. ఇక్కడ నాలుగో శ్లోకానికి ఏం అర్థం చెప్పిందంటే, స్వామి చెవులకు కుండలు, సర్పాలే కుండలాలుగా, స్వామి చెవులకు సర్పాలు కుండలాలుగా ధరించిన స్వామికి నమస్కారము. తర్వాత ప్రసన్న వదనుడైన ప్రసన్న ముఖం కలిగిన పరమేశ్వరుడికి నమస్కారం. నేత్రాలు ప్రసన్నంగా ఉంటాయని ఇక చెప్పడం జరిగింది. అదేవిధంగా కాలకూట సముద్ర మంత్రంలో కాలకూట విషాన్ని కంఠంలో వేసుకున్న నీలకంఠుడికి నమస్కారం అని తెలుపుతుంది. తర్వాత దయా స్వభావం కలిగిన పరమేశ్వరికి నమస్కారం, కరుణా స్వరూపుడైన పరమేశ్వరికి నమస్కారం, బోలాతనానికి నమస్కారం, బోలా స్వభావం కలిగిన పరమేశ్వరికి నమస్కారం అని ఇక్కడ స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పబడ్డది. మనం ఇక్కడ రుద్రాష్టకం 4 శ్లోకాలు చెప్పుకున్నాం. తర్వాత ఇప్పుడు మనం శివ మహాపురాణం కోటి రుద్ర సంహితలో మనం ప్రవేశిస్తున్నాం. కోటి రుద్ర సంహితల ఒక కథ చెప్పుకొని తర్వాత మనం జ్యోతిర్లింగానికి వెళ్ళిపోదాం. శివ మహాపురాణం 24,000 శ్లోకాలు, 7 సంహితలు, నైమిషారణ్యంలో 88,000 మంది శౌనకాది మహామునులకు ఏ మునిశ్రేష్ఠులారా శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పసాగారు. పూర్వము కైలాసంలో పరమేశ్వరుడు జ్ఞానంలో వెళ్ళిపోయే ముందు నందీశ్వరుడు పిలిచి, నాయన నందీశ్వర, నేను జ్ఞానంలో వెళ్ళిపోతున్నా, అంటే సమాధిలో వెళ్తున్నా, నేను మళ్ళీ సమాధి నుంచి బయటికి, అంటే జ్ఞానం నుంచి మళ్ళీ బయటకు వచ్చే లోపల నాకు ఇంత భస్మం కావాలని అడుగుతాడు శివుడు. జ్ఞానంలో అంటే జ్ఞానంలో వెళ్ళిపోయే లోపల నందీశ్వరుని పిలిచి, నేను సమాధిలోకి వెళ్తున్నా, మళ్ళీ సమాధిలోకి బయటకు వచ్చే లోపల నాకు భస్మం తీసుకురావని చెప్తాడు. చెప్పి శివుడు జ్ఞానముద్రలో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రోజు పార్వతీమాత వచ్చి పాదాల కాడ పూలేసి ఆరతి ఇచ్చుడు, రోజు పూజలు చేస్తుంటుంది. అలా కాలం నడుస్తుంటే ఇక కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత నందీశ్వరుడికి ఎక్కడ ముల్లోకాలు మొత్తం తిరుగుతాడు, ఎక్కడ భస్మం దొరకదు నందీశ్వరుడికి. భస్మం దొరకకపోయేసరికి బాధపడుకుంటూ కైలాసానికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక రేపటికల్లా శివుడు సమాధిలోకి బయటకు వచ్చే సమయానికి భస్మం కావాలన్నాడు కదా, కావాలన్నాడు కాబట్టి పార్వతీమాత అమ్మ నేను ముల్లోకాలు తిరిగినా ఎక్కడ భస్మం దొరకలేదు అంటే, ఎందుకంటే అప్పటికే ఇంకా సృష్టి మొదలైంది, అంటే జీవుడు పుట్టింది కానీ మరణం అనేది ఎక్కడ లేదు, ఇక కాలు జననం జరుగుతుంది కానీ మరణం ఎక్కడ ఉంటలేదు. అయితే ఎక్కడ చూసినా జననం జరుగుతుంది. అంటే పుడుతురు కానీ చావు అనేది ఎక్కడ లేదు. లేకపోయేసరికి భస్మం ఎక్కడ దొరకలేదు. ఎక్కడెక్కడో తిరుగుతూ భూలోకాలు తిరుగుతాడు, అన్ని లోకాలు తిరుగుతాడు, కానీ ఎక్కడ భస్మం దొరకదు. దొరకకపోయేసరికి బాధపడుకుంటూ వస్తాడు నందీశ్వరుడు. వచ్చిన తర్వాత ఇక పార్వతీమాత అంటది, నందీశ్వర ఎక్కడైనా ఇంత భస్మం సంపాదించు, స్వామి ఆ ధ్యాన ముద్రలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత భస్మం అడుగుతాడు కాబట్టి నువ్వు మళ్ళీ వెతుకోనగానే అప్పుడు మళ్ళీ నందీశ్వరుడు ముల్లోకాలు వెళ్ళి భూలోకం వెళ్ళి కొద్దిగా ఒక మట్టి పాత్రల కొద్ది భస్మం పట్టుకొస్తాడు. భస్మం పట్టుకోగానే శివుడు ధ్యాన ముద్రలోకి వెళ్ళి బయటకు వస్తాడు. బయటికి రాగానే నందీశ్వర భస్మం కావాలంటే అప్పుడు ఆ మట్టి పాత్రలో ఉన్న భస్మాన్ని ఇస్తాడు శివుడికి. ఇవ్వగానే ఆ మట్టి పాత్రలో ఉన్న భస్మం తీసుకొని శివుడు ఒంటికి రాసుకుంటాడు. ఒంటికి ముఖానికి అంతా రాసుకుంటాడు. భస్మం రాసుకున్న తర్వాత రాసుకుంటుంటే ఆ మట్టి పాత్రలో ఒక భస్మ గడ్డ, చిన్న గడ్డ ఉంటుంది. ఆ గడ్డ చూసి ఆ బయట పారేస్తాడు. పారేయగానే ఆ కొండకు తాకి ఒక భయంకరమైన అసురుడు తయారవుతాడు. ఆయన చూసి శివుడు భస్మాసుర అంటాడు. అక్కడ ఆ భస్మాసురుడు ఏమంటాడంటే, స్వామి నీతో ఉన్న వాళ్ళంతా గణాలు, నీ లోకంలో ఉన్న వాళ్ళందరూ దేవతలు, అలాంటిది నన్ను అసురుడు ఎందుకు అన్నారు స్వామి అనగానే, నా నోట ఏదొచ్చినా దేవత అంటే దేవత అవుతారు, అసురుడు అంటే అసురుడు అయిపోతారు, నీకు ఇది అసురుడు నువ్వు అనగానే అప్పుడు నా కర్తవ్యం ఏంటి అడగనే, నువ్వు రోజు నాకు చితాభస్మం భూలోకంలో అయినా కానీ ఏ లోకంలో అయినా కానీ ఎవరైనా మరణిస్తే అక్కడి నుంచి చితాభస్మం నా పూజకు తీసుకురావాలని నీవు కర్తవ్యం ఇది అని చెప్తాడు. చెప్పిన తర్వాత సరే నీ భస్మాసురుడు ఏం చేస్తాడో ముల్లోకాల మీద పోతాడు. కానీ ఎక్కడ జననమే కానీ మరణం లేదు. ఇంకా శివుడు ఈశ్వరుడు ఇంకా ఆ లయం చేయడు ఇంకా మొదలుపెట్టి అంటే ఖాళీ ఉత్పత్తి జరుగుతుంది, సృష్టి జరిగింది కానీ ఇంకా క్లోజ్ అంటే ఇంత ఆయుష్ ఇంత ఆయుష్ అని పెట్టలేదు. ఇక పెట్టకపోవడం వల్ల పబ్లిక్ అంటే జనం పుడుతురు కానీ మరణం అనేది ఎక్కడ లేదు. లేకపోయేసరికి ఈ భస్మాసురుడు ముల్లోకాలు తిరుగుతాడు. ఇప్పుడు ఎట్లయితే నందీశ్వరుడు తిరిగినట్టే ఈ భస్మాసురుడు కూడా మొత్తం తిరుగుతాడు, అన్ని ముల్లోకాలు తిరుగుతాడు, భూలోకానికి వస్తాడు. భూలోకం రాగానే భూలోకంలో కొన్ని రాజ్యాలల్లో ఈ రాక్షసులంతా భూలోకంలో ఒక మీటింగ్ పెట్టుకుంటారు. దేవతలు మన దాడి చేస్తారు ఇట్లా అని వాళ్ళంతా మీటింగ్ పెట్టుకుంటారు. అక్కడ మీటింగ్ కాడికి ఈ భస్మాసురుడు పోతాడు. పోగానే నేను అసురుడే నువ్వు అసురుడే అనుకుంటే వీళ్ళు డిస్కస్ అవుతారు. డిస్కస్ అవగానే ఎక్కడి నుంచి వచ్చినా అంటే నేను కైలాసం నుంచి, నా పేరు భస్మాసురుడు అంటే ఆ మా జాతికి సంబంధించిన వాడే నువ్వు, మనకి ఇట్లా ఒక నాయకుడు లేడు, నిన్నే నాయకుడు అంటే శివలోకం నుంచి వచ్చినావు కాబట్టి నిన్నే నాయకుడు చేసుకుంటాం, నీకు శక్తులు అపారమైన శక్తులు ఉంటాయంటే నాకేం శివుడు శక్తులు అంటే లేదు నువ్వు శివుని దగ్గర ఉంటున్నావు కాబట్టి నువ్వు ఒక వరం తీసుకో శివుడి దగ్గర, మన నాయకుడు అయితే అంటే మన దైత్యులకు నాయకుడు అయితే అనగానే అది కొద్దిగా ఇతనికి లేని చెప్తారు. చెప్పిన తర్వాత ఈ భస్మాసురుడు ఏం చేస్తాడు, మళ్ళీ చిన్న కైలాసం పోతాడు. కైలాసం పోయి కఠోరంగా శివునికి తపస్సు చేస్తాడు. శివుడు మరీ జ్ఞానంలో ఉంటాడు.
కఠోరంగా తపస్సు చేయగానే శివుడు జ్ఞానయోగులు బయటికి రాగానే భస్మాసురుడు అనగానే కళ్ళు తెరుస్తాడు. భస్మాసురుడు తెలిసి పరమేశ్వర అనగానే నిన్ను భస్మం తెమ్మనగా తెచ్చినావంటే, స్వామి ముల్లో ఎక్కడ చూసినా జననమే జరుగుతుంది కానీ మరణం ఎక్కడ ఉంటుంది, భూలోకంలో కూడా ఎక్కడ ఎవరు చనిపోతలేరు, ఎక్కడ భస్మం దొరుకుతలేరు అనగానే అప్పుడు స్వామి నాకు వరమే అంటాడు. అనగానే ఏం కావాలో కోరుకో భస్మాసురు అంటే, నేను ఎవరి తల మీద చేయబెడితే వాళ్ళు మరణించేటట్టు అనగానే పుట్టగానే వాళ్ళు చేయబెట్టని చనిపోతుంటారు. అలా కాదు, వార్ధక్యం అంటే ముసలితనం వచ్చినప్పుడు వాళ్ళ మీద చేయబెట్టు, వాళ్ళు మరణించగానే ఆ భస్మం తీసుకురా అని శివుడు అంటాడు. శివుడు అనగానే సరే అని చెప్పి ఈ దైత్య గుణం చూపిస్తాడు. రాక్షసుడు కాబట్టి రాక్షస గుణం చూపిస్తాడు. భూలోకం వెళ్ళిపోయి ఈ రాక్షసుడు కుమ్మకైతాడు. కుమ్మకై తర్వాత ఈ రాక్షసులతో అదైతే దేవతల మీద దాడులు చేసుకుంటూ దేవతల మీద చేతులు పెట్టుడు, మానవుల మీద చేతులు పెట్టుడు, వాళ్ళు భస్మం చేయడం, మొత్తం భస్మం అంతా కుప్పలు కుప్పలు చేయడం ఇవన్నీ చేస్తుంటారు. చేస్తుంసరికి దేవతలంతా హాహాకారాలు చేస్తూ బ్రహ్మలోకం పోగానే బ్రహ్మలోకం నుంచి విష్ణులోకం, విష్ణులోకం పోయిన తర్వాత అప్పటికే నారదుడు భస్మాసురుడు, నాయన భస్మాసురుడు ఇలా చేస్తే ఎవరు మిగిలరు, నువ్వు ఇట్లా కాదు, నువ్వు ముల్లోకాలు జయించాలంటే నువ్వు శివునిపైన టెస్ట్ చేయంటాడు. అనగానే ఇక శివుడు కైలాసం వెళ్ళి శివునిపైన తల మీద చేపెట్టడానికి భస్మాసురుడు ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ ఏంటంటే ఈ భస్మాసురుడు సాక్షాత్తు విష్ణుమూర్తి చేతిలో చావాలి. ఎందుకంటే విష్ణుమూర్తి మోహిని రూపం ఎత్తాలి, ఆ మోహిని రూపం చేతిలో చావాలి కాబట్టి శివుడు ఒక లీల చేస్తాడు. ఈ భస్మాసురుడు వచ్చినట్టు అతను చూసి పరిగెత్తినట్టు చేస్తాడు. చేయగానే అట్లా చేస్తే విష్ణుమూర్తి మోహిని రూపం ఎత్తాడు, మోహిని రూపం ఎత్తి ఇతను భస్మం చేస్తాడని శివుని తెలిసి పరిగెత్తినట్టు చేస్తాడు. ఈ భస్మాసురుడు వెనక వచ్చినట్టు చేస్తాడు. చేయగానే అక్కడ విష్ణుమూర్తి మోహిని రూపం, స్త్రీ రూపం దాల్చేస్తాడు. దాల్చేయగానే ఆ మోహిని రూపం చూసిన ఈ భస్మాసురుడు మోహితుడైతే నేను పెళ్లి చేసుకుంటానని, నన్ను పెళ్లి చేసుకోవాలంటే నా అలాగే నృత్యం చేయాలంటే నేను సరే అంటాడు. సరే అని విష్ణుమూర్తి మోహిని రూపంలో విష్ణుమూర్తి నృత్యం చేస్తాడు. తల మీద చేయబెట్టుకుని వాడు కూడా తల మీద చేయబెట్టుకున్నాడు. అలా భస్మం అయిపోతాడు భస్మాసురుడు. ఇది భస్మాసురుని చరిత్ర ఇది. తర్వాత ఈ భస్మాసురుడి ఈ కథ ఇలా ఉంటే, తర్వాత ఈ భస్మాసురుడు అయిపోయిన తర్వాత మోహిని రూపంలో ఒక రాక్షసి కోరుకుంటది, ఇట్లా ఇవన్నీ తెలుసు. అయ్యప్ప ఎలా పుడతాడు, మోహిని హరిహరులకి ఎలా పుడతాడు. తర్వాత మన కథలో చెప్పుకుంటాం. తెలుగు అన్న వాళ్ళు చాలా చెప్పుకుంటారు, పురాణంలో ఏముందో అదే చెప్పాలి, లేని పని చెప్తే అది కరెక్ట్ కాదు, తెలియగా ఏదో చెప్తుంటారు. కానీ ఆ హరిహర పుత్రుడు ఎలా వచ్చిందో తర్వాత మనం నెక్స్ట్ మనం దగ్గర చెప్పుకుందాం. ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప ఎలా వచ్చిందో, మోహిని రూపంలో విష్ణుమూర్తి వచ్చిన తర్వాత ఎలాగ హరిహర పుత్రుడు వచ్చిందో, అయ్యప్ప ఎట్లా వచ్చిందో మనం తర్వాత నెక్స్ట్ మన వీడియోలో చెప్పుకుందాం. ఓం నమః శివాయ. ఇప్పుడు ఈ కథ ఇలా ఉంటే, పూర్వము బ్రహ్మదేవుడు బ్రహ్మలోకంలో కఠోరంగా శివ పంచాక్షరి మంత్రం పఠిస్తూ నిద్రలో వెళ్ళిపోతాడు. అంటే ఆ జ్ఞానముద్రలో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత సరస్వతి మాత ఎంత లేపినా జ్ఞానముద్రలో బయటికి రాడు బ్రహ్మదేవుడు. రాకపోయేసరికి తర్వాత నారదుడు పర్వతుడు వచ్చి కూడా లేపుతారు. లేపిన తర్వాత కూడా ఈ బ్రహ్మదేవుడు లేవడు, అన్న డీప్ లోకి వెళ్ళిపోతాడు, కంప్లీట్ గా నిద్రలోకి వెళ్ళిపోతాడు. శివ పంచాక్షరి మంత్రం పఠిస్తూ అలాగే నిద్రపోతాడు బ్రహ్మదేవుడు, ఆ జ్ఞానంలో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇక సరస్వతి ఏం చేస్తుంది, ఎంత చేసినా లేస్తలేడు లేస్తలేడు అని చెప్పి తిన్నగా కైలాసం వెళ్తుంది సరస్వతి మాత.
వెళ్ళి శివునికి నమస్కారం ఇచ్చిన తర్వాత అప్పుడు శివపార్వతులు నమస్కారం పెడుతుంది సరస్వతి మాత. పెట్టిన తర్వాత అప్పుడు అడుగుతాడు శివుడు. అడగగానే ఇట్లా చెప్తాడు సరస్వతి మాత, బ్రహ్మదేవుడు జ్ఞానముద్రలు వెళ్ళిపోయాడు, నిద్రావస్థలకు వెళ్ళిపోయాడు, ఎంత లేపినా లేస్తలేడు పరమేశ్వర అనగానే అప్పుడు శివుడు అభయాన్ని ఇచ్చి తిన్నగా బ్రహ్మలోకానికి వెళ్తాడు. బ్రహ్మలోకానికి వెళ్ళి ఎంత శివుడు 2-3 సార్లు లేపినా లేకపోయేసరికి త్రిశూలం పెట్టి తలకాడ పెట్టగానే ఆయన ఒక్కసారి ఆ నిద్రలోకి వెళ్ళి ఆవులిస్తాడు. ఆవులించగానే ఆవులించే నోట్లోకి వెళ్ళి ఒక సింధూరపు లాంటి ఒక తేజం వచ్చి అక్కడ ముద్దలాగా పడుతుంది. పడగానే ఆ దళకెళ్ళి ఒక అసురుడు పుట్టుకొని వస్తాడు. శివుడు ఎప్పుడైతే తల మీద పెట్టగానే ఆ బ్రహ్మదేవునికి జ్ఞానం వచ్చేసి పైకి వచ్చేస్తాడు. నిద్రలోకి బయటికి రాగానే శివునికి నమస్కారం పెడతాడు, పరమేశ్వరానికి నమస్కారం పెడతాడు. నమస్కారం పెట్టిన తర్వాత శివుడు అంతర్ధానం అయిపోతాడు, కైలాసం వెళ్ళిపోతాడు. బ్రహ్మదేవుడు నోట్లోకి వెళ్ళి ఆవులింత చేయగానే నిద్రకు లేస్తాడు కదా, ఆవులింతలు చేయగానే ఒక తేజం అంటే ఎర్రటి గుండ్రం లాంటి ఒక తేజం వచ్చి అక్కడ పడి అది బ్లాస్ట్ అయ్యి ఒక అసురుడు పుట్టుకొని వస్తాడు. సింధురాసురుడు అని ఒక రాక్షసుడు పుట్టుకొని వస్తాడు. నా కర్తవ్యం ఏంటి అని బ్రహ్మదేవుని అడగానే నువ్వు నా కర్తవ్యం అంటే నేను చేసే పనులు కొన్ని చేయాలని చెప్తాడు. చెప్పిన తర్వాత ఒక శక్తిని కూడా పొందుతాడు. ఏంటంటే నా చేతిలో నాకు ఒక శక్తి కావాలంటాడు. ఏం కావాలో కోరుకోవాలనే ఈ రెండు చేతులతో ఎవరైతే ఇట్లా బంధిస్తానో వాళ్ళు పిండి పిప్పి అయిపోయేటట్టు మా బలాన్ని ఏమంటే తవాస్తు అంటాడు. అలాగా వరగర్వం చేత ఈ సింధురాసుడు ఏం చేస్తాడంటే ముల్లోకాల మీద పడితే దేవతలను మునులను దేవతలు అందరినీ ఈయన బావులో పెట్టేసి ఒత్తేసి చంపేస్తుంటాడు. ఇలా కాలం నడుస్తుంటే దేవతలందరూ పరిగెడుతూ ఇంద్రాది లోకాలను వెళ్ళేసి బ్రహ్మలోకం రానే బ్రహ్మదేవుడు కూడా వీడు అదే తండ్రి అని కూడా చూడకుండా ఆ సింధురాసు బ్రహ్మదేవుని దొరికిపోతాడు. తండ్రి నిన్ను కూడా నేను నా ఈ భుజాలతో నిన్ను కూడా ఒత్తేస్తా, నువ్వు మళ్ళీ బతకగలుగుతావు అని చెప్పి బ్రహ్మదేవుని దగ్గరికి పోయేసరికి ఆయన మాయమైపోయి అంతర్ధానం అయిపోయి తిన్నగా వైకుంఠం పోతాడు. వైకుంఠం రాగానే విష్ణుమూర్తి లక్ష్మీదేవి కూడా అంతర్ధానం అయిపోయి తిన్నగా కైలాసం వెళ్ళిపోతారు. ఇలా కైలాసం వెళ్ళిన తర్వాత శివుడి దగ్గర పరిపరి విధాలుగా శివుని స్తుతించగానే మహాదేవుడు ఏం చేస్తాడంటే ఈ సింధురాసురుడు గణేశుడి చేతనే మరణిస్తాడు. కాబట్టి గణేశుడిని తలుచుకుంటారు శివుడు. తలుచుకున్నంతకి శివపార్వతులు తలుచుకొని గణేశుడు వచ్చేస్తాడు. అప్పటికే దేవతలు చేతులు పెట్టి నలివేస్తుంటారు. నలివేస్తుంటే ఆ గణేష్ వస్తాడు. ఆకాశం అంతా ఎత్తున పెరిగిపోతాడు. పెరిగిపోయి ఈ గణేషుని చూసి ఈ సింధురాసురుడు కూడా ఆకాశం అంతా పెరుగుతాడు. ఇద్దరు ఘోర యుద్ధం జరిగితే డి అంటే డి అని యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ఈ బావులో పెట్టి గణేష్ని ఒత్తేద్దామని ప్రయత్నం చేస్తాడు. ఇట్లా రెండు చేతులు పెట్టి ఒత్తేద్దామని చూస్తాడు. ఆ ఒత్తుతో కొట్టి పైకి వెళ్ళిపోతుంటారు. పైకి వెళ్ళిపోతా అంటే ఆ భూమి కూడా, ఆ భూదేవి కూడా తట్టుకోలేదు, అంత పైకి వెళ్ళిపోతారు వీళ్ళు. ఆ భూమి ఇంతనే కనబడుతుంది. ఆ భూమి నిలబడి ఆకాశం వాయుమండలాలు దాటిపోతుంటారు. సూర్య చంద్రాదులు వాయుమండలాలు దాటిపోయంగానే అప్పుడు వాని బెలూన్లాగా ఉబ్బిపోయే ధామని పేలుతాడు. పేలగానే మొత్తం సింధూరం, ఇప్పుడు సింధూరం అంటే ఏంటి, కుంకుమ, మొత్తం కుంకుమ వచ్చి గణేశుడు గారు. అప్పటి నుంచి ఆ గణేశుడికి సింధూరంతో పూజలు చేస్తారు. ఇది సింధురాసురుని కథ. ఇది శివ మహాపురాణం మనం చెప్పుకుంటాం. ఓం నమ శివాయ. నెక్స్ట్ మనం జ్యోతిర్లింగం అలా మనం ప్రవేశిద్దాం. హర హర మహాదేవ శంభో శంకర.